నువ్వు చేసిన అపరాధం ఏమిటి?
ఫాదర్, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఆ విషయం మీకు తెలిస్తే మీరేం చేస్తారు?
వాళ్ళు ఒకరినొకరు ఇష్టపడితే నేను దీవిస్తాను.
ఒకవేళ వాళ్ళ మతాలు వేరైతే?
జాతి మతాలు మనం సృష్టించుకున్నవే కదా దేవా. దైవ సన్నిధిలో మనం అందరం సమానం.
అయితే ఎంత పెద్ద గొడవ జరిగినా మీరు వాళ్ళని ఆశీర్వదిస్తారా?
తప్పకుండా ఆశీర్వదిస్తాను.
నిజంగానా?
అందులో నీకు సందేహం ఎందుకు? నిజం చెప్పు దేవా, నువ్వెవరినన్నా ప్రేమిస్తున్నావా?
అవును ఫాదర్, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ధైర్యంగా ప్రేమించు, నేను నీకు తోడుగా ఉంటాను. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
ఆమె క్రిస్టియన్ ఫాదర్.
ఓ, క్రిస్టియనా? అంటే పెళ్లి కోసం నువ్వు బాప్టిజం తీసుకుంటావా లేక అమ్మాయిని మీలో చేర్చుకుంటావా?
ఆ విషయాలన్నీ నేను ఇంకా ఆలోచించలేదు ఫాదర్.
ఈ విషయం మీ ఇంట్లో తెలిస్తే గొడవ చేస్తారు కదా.
ఆ విషయాలన్నీ తర్వాత ఫాదర్. మీరు మాత్రం నాకు తప్పకుండా హెల్ప్ చేయాల్సిందే.
తప్పకుండా చేస్తాను. అవును, నీకిష్టమని ఆ అమ్మాయితో చెప్పావా?
చెప్పలేదు.
ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా?
ఆ అమ్మాయి ఈ మధ్యన ఒకసారి మన భారత్కి హింటిచ్చింది.
అంటే మధ్యలో మీడియేటర్ ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఇల్లెక్కడా?
పాలకులు ఫాదర్.
పాలకొల్లా?
అవును,
అయితే నాకు తెలుసుండాలే. వద్దులే, నాన్సీని అడుగుతాను, ఆమెకు తప్పకుండా తెలుసుంటుంది.
అది మీరే అడగండి ఫాదర్.
ఆ అమ్మాయి పేరేమిటో?
రోస్లిన్, అది చర్చిలో పెట్టిన పేరు.
నాన్సీ ముందు పేరు కూడా ఇదే. ఆమె నారా తీయమంటే చాలా సంతోషిస్తుంది. ఆమె ఇంకో పేరేమిటి?
నాన్సీ.
ఏమిటి? ఇది కూడా ఆమె పేరే. నువ్వు ధైర్యంగా ప్రేమించు, నీ వెనక నేవున్నాను. అవును, ఇంతకీ నీకా పాలకొల్లమ్మాయి ఎక్కడ పరిచయం అయింది?
ఆ ఈ చర్చిలోనే ఫాదర్.
ఆ ఎక్కడా? అప్పుడు ఫోటో కింద పడి పగిలింది కదూ?
అవును.
దేవా, నువ్వు చెప్పే అమ్మాయి పూర్తి పేరు నాన్సీ జోసెఫ్ అని కదూ?
అవును ఫాదర్.
నువ్వు కాస్త కళ్ళు మూసుకో.
ఎందుకు ఫాదర్?
నేను ఆ దేవుణ్ణి సలహా అడుగొస్తాను. అంతవరకు నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఫాదర్, ఫాదర్ ఆగండి ఫాదర్.
ఓ జీసస్, త్వరగా నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినా బాగుంటుంది, లేదా ఏ గోతులోనో నూతులోనో పడి చచ్చినా బాగుంటుంది.
ఫాదర్,
అది నా పరిస్థితి. ఓ జీసస్,
మిమ్మల్ని నమ్మి నేను ఎంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలా ఫాదర్?
నన్ను అడగకుండా అలా ఎందుకు అనుకున్నావు? పొరపాటును కూడా ఈ పెళ్లి జరగదు.
అది
ఒకవేళ జరిగినా పెద్ద గొడవ అవుతుంది.
ఎవరు గొడవ చేసినా నాకేం పర్వాలేదు ఫాదర్. ఇప్పుడు నాకు విషయం తెలియాలి, ఆ అమ్మాయికి నేనంటే ఇష్టమా లేదా అని.
నువ్వంటే ఇష్టమని ఆ అమ్మాయి చెప్పిందా?
లేదు. మీతో ఏమైనా చెప్పిందా?
ఏంటి, నాతోనా?
నా కోసం మీరొక్కసారి ఆమెను అడగండి ఫాదర్.
అడుగుతాను. దేవా, భవిష్యత్తులో జరిగే గొడవ గురించి ఆలోచించావా?
తెలుసు ఫాదర్, మా ఇంటి వాళ్ళు ఎలాగో ఒప్పుకుంటారు, నాన్సీ ఇంటి వాళ్ళు.
ఆమెకు రౌడీ లాంటి ముగ్గురు అన్నయ్యలు, అంతకంటే పెద్ద రౌడీ తండ్రి. నా తమ్ముడైనా కూడా ఏం ప్రయోజనం లేదు. నేనేం చెప్పినా వినిపించుకోడు. వాడికి ఇష్టం లేకపోయినా నేనే ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాట్యం నేర్చుకోమని చేర్పించాను. ఈ విషయం వాడికి తెలిసిందంటే ఓ జీసస్, వాడికి నేనేం సమాధానం చెప్పాలి?
మీరు నాకు చిన్న హెల్ప్ చేయండి. వెళ్ళి ఆమె మనసులో ఏముందో కనుక్కోండి. తర్వాత విషయాలన్నీ నేను చూసుకుంటాను.
ఫాదర్,
ముందు అమ్మాయిని రాని, నేనే అడిగి తెలుసుకుంటాను.
ఎందుకు పెద్దనాన్న అలా అడుగుతున్నావు? నాకు ఆయన ఇష్టమని తెలుసుకోవాలనా? నేను అలా అన్నానని ఆయన చెప్పాడా?
నువ్వు అలా చెప్పలేదా?
లేదు పెద్దనాన్న.
నువ్వు వాడితో అలా చెప్పకపోతే వాడు నాతో ఎందుకు అలా అంటున్నాడు?
కావాలంటే మీరే వెళ్ళి అడగండి. పెద్దనాన్న ఎక్కడికి వెళ్
నువ్వు అక్కడే ఆగు, నన్ను కొంచెం ఆలోచించుకొని. ఏంట్రా దేవా ఇది ఇలా అంటుంది?
తన అబద్ధం చెప్తుంది ఫాదర్. మీరు ఇంకోసారి అడగండి, అడగండి.
నాన్సీ, నువ్వు అలా అనలేదని నాతో నిజమే చెప్తున్నావా?
నిజమే నిజమే నిజమే.
నువ్వు అక్కడే ఉండు, నేను మరోసారి ఆలోచించుకోవాలి. ఆమె నీతో అలా చెప్పలేదని చెబుతుంది. ఒరే దేవా, ఒకే ఒక్క దారుంది, నువ్వు ఆమెను మర్చిపో. అలా అయితే నేను కూడా బతికిపోతాను.
ఫాదర్, తను ఒకసారి భారతితో ఏం మాట్లాడిందో వెళ్ళి మీరు కనుక్కోండి. వెళ్ళండి
ఏంటి పెద్దనాన్న నీళ్ళు నువ్వు మాట్లాడుకుంటున్నావు?
ఏ, నేనా దేవుడి సలహా అడుగుతున్నానంతే.
ఫాదర్, తొందరగా వెళ్ళి కనుక్కోండి.
ఇష్టం లేదు ఇష్టం లేదని చాలాసార్లు చెప్తున్నావు, కానీ నువ్వు
ఇప్పుడు దాకా నేను చెప్పింది అర్థం కాలేదా? నాకు నచ్చినతని ఎలా ఇష్టపడతాను? నాకు ఆయనంటే అస్సలు ఇష్టం లేదు.
మరి నేనంటే ఇష్టం అన్నట్టు భారతికి ఎందుకు చెప్పావు?
దేవా ఆమె వెళ్ళిపోతుంది. అమ్మా నాన్సీ, నేను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోవాలో ఇక్కడ ఉండాలో తెలియక అల్లాడుతున్నా. నీకు ఇష్టం ఉందో లేదో చెప్పేసి వెళ్ళు.
భారతి చెప్పింది నిజం.